ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ పార్టీ పతనం మొదలైందని, తల్లిని చెల్లిని ఉద్ధరించలేని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న మహిళలను ఎలా ఉద్ధరించగలడంటూ మొదట మార్చాల్సింది ఎమ్మెల్యేలను కాకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మారిస్తే సరిపోతుంది. అలాగే రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వమని, ధర్మవరంలో ఉన్న వ్యతిరేక ఓటును కూడా చీలనివ్వమని, కేతిరెడ్డి వ్యతిరేకతలను ప్రతిపక్ష పార్టీలను ఒక తాటిపైకి తెచ్చి కేతిరెడ్డి ఓటమే లక్ష్యంగా చూస్తామంటూ పేర్కొన్నారు.
ఓటు ప్రభుత్వ వ్యతిరేక ఓటు ధర్మవరంలో చీలదు. కేతిరెడ్డి ఓటమే ధ్యేయంగా నేను పనిచేస్తా. అందరినీ కలిపి ఖచ్చితంగా ఒక వేదిక మాదిరి తయారైపోయి ఇతని ఓటమిని ఖచ్చితంగా తీసుకొస్తాం. ఏం టెన్షన్ పెట్టుకోవద్దండి. ఎవరు కూడా ప్రజలు అభద్రతా భావంలో ఉండాల్సిన అవసరం లేదని చెప్పేసి తెలియజేస్తాం. అందులో భాగంగా తప్పకుండా మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటుంది జనసేన పార్టీ. నేను ఎందుకంటే మా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. పవన్ కళ్యాణ్ గారు క్రమశిక్షణ గల నాయకుడు, ఆయన సిద్ధాంతాలతో వచ్చిన నాయకుడు. అందులో భాగంగా ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా, మధుసూదన్ రెడ్డి గారు మీరు ధర్మవరంలో పోటీ చేయండి అన్నా పోటీ చేస్తా. మధుసూదన్ రెడ్డి గారు మీరు ఏం అవసరం లేదు ఈసారి ఖాళీగా ఉండండి అన్నా ఊరుకో ఉంటా. అర్థమే? పార్టీకి పని చేయండి మధుసూదన్ రెడ్డి గారు, మీరు మీ సేవలు పార్టీకి అవసరం, మీరు ఈసారి వదిలే పోటీలన్నా రెడీ. లేదు మధుసూదన్ రెడ్డి గారు ఇక్కడే పోటీ చేయండి ధర్మవరంలో, ఎందుకంటే మీ యొక్క సర్వీస్ అవసరం ఉంది ఈ ప్రభుత్వంలోనూ మన పార్టీలోనూ అంటే పోటీ చేసే కూడా సిద్ధమే. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా తూచా తప్పకుండా నేను పాటించేకి సిద్ధంగా ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తను. జనసేన పార్టీలో నేను కార్యకర్తగా పనిచేసి జనసేన పార్టీలో చేరిన రోజే 25 సంవత్సరాలు కలిసి పనిచేయాలని చెప్పేసి ఒక అవగాహనతో, ఒక అండర్స్టాండింగ్తో నేను జనసేన పార్టీలో చేరా. నేను చేరింది కూడా కాకినాడ బహిరంగ సభలో స్వయాన మా అధ్యక్షుల వారే ప్రకటించారు ఆ రోజు ఏమని, మధుసూదన్ రెడ్డి గారు 25 సంవత్సరాలు మనతో కలిసి పనిచేసే జనసేన పార్టీలో చేరుతూ ఉన్నారు, ఆయన మనతో 25 సంవత్సరాలు కలిసి పనిచేస్తారని చెప్పేసి ఆయన ఆ రోజు ప్రకటించారు. ఆ ప్రకటనకు నేను బద్ధుడను.
అంటే ఆ ప్రకటన, ఆ నిర్ణయానికి నేను ఇప్పుడు కూడా బద్ధుడనే ఉన్నా. కాబట్టి ఆయన పోటీ చేయమన్నా, పోటీ చేయొద్దన్నా, ఖాళీగా ఉండమన్నా, పార్టీకి పని చేయమన్నా, కార్యకర్త ఉండమన్నా అన్నిటికీ సిద్ధంగా ఉంటా తప్ప క్రమశిక్షణగా ఉంటాము. ఖచ్చితంగా ఆయన నిర్ణయమే శిరోధార్యం.
మొత్తం మీద ఆల్రెడీ ఇప్పటికే ఆయన కేతిరెడ్డి గ్రామాల్లో విస్తృతంగా 10 రోజుల నుంచి ప్రచారం పెద్ద ఎత్తున చేపట్టినాడు. ఖచ్చితంగా నేనే గెలుస్తాను అని. ఇంకా అపోజిషన్ పార్టీ వైపు ఎవరికి టికెటే కన్ఫర్మ్ కాలేదు కాబట్టి నేనే అభ్యర్థిని, నేనే గెలుస్తాను అని. దానికి మీరేమంటారు సార్?
కేతిరెడ్డి గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ తిరగలే, జిమ్ముకు చేస్తున్నాడు. అంటే ఊరికే పొద్దున్న లేస్తనే యూట్యూబ్లో వ్యూస్ కోసం బిల్డప్ ఇస్తున్నాడు తప్ప ప్రజలకు పనిచేసింది. గత 5 రోజుల నుంచి ఏదో కండువా చుట్టేసుకొని నేను వైసీపీ అన్నట్టు. ఇంతకుముందు ఎవరైనా వైసీపీ కండువా చూసినావా? ఎవరో చూసి నాకు చెప్పండి, పర్వాలేదు, నో ప్రాబ్లం. వైసీపీ కండువా మీరు వేసుకుంటే నాకు ఎవరైనా చెప్పండి. కేతిరెడ్డి ఎప్పుడన్నా ఎప్పుడు వైసీపీ పెద్ద లైట్ వేసి గుర్రాలు పెట్టి, అంటే వాళ్ళు జగన్ రెడ్డి అంతా పై పైన తిరిగితే వెళ్ళి కడతారు. ఇక గుర్రాల మీద కూడా తిరిగారు, మీరు చూశారు లేదో. గుర్రాల మీద ఓ రోజు గుర్రాలు వేసుకొని వచ్చాడు ధర్మవరం టౌన్లోకి. గుర్రాలు వేసుకొని ఇటు నుంచి ఇంటికి అటు నుంచి అటుకు పోతాడు. ఆడ సాయిబాబా గుడతావా రెండు బోట్లు ఉంటాయి, ఆ బోట్ ఎక్కుతాడు. అటు నుంచి మళ్ళీ బోట్ ఎక్కి ఆ లైట్ హౌస్లోకి వెళ్తాడు, ఆ గుర్రాల కొండలోకి వెళ్తాడు. ఇప్పుడు ఏదో నాకు ఎవరో చెప్పడం ఏమంటే ప్రజలు ఇంతకుముందు అనేవాళ్ళు, బా ఆడ లైట్ వేసింటారు సార్, ఆ లైట్ కనపడేది సార్ గుర్రాల కొండ అని చూపించింది ఇంతకుముందు నాకు ఒకసారి. ఇప్పుడు ఏమో సార్ గుర్రాలు కనపడలేదు, లైట్ కనపడలేదు సార్, ఏమన్నా ఒక 2-3 నెలలు అయింది సార్ మొత్తం అన్ని ఆఫ్ చేసేసినారు, ఏమైందో గుర్రాల కన్నా సరిగ్గా కనపడలేదు సార్ అంటున్నారు. అంటే నువ్వు చెప్తున్నా అసలు ఇప్పుడు తెలిసిపోయింది, అంటే నా కథ అయిపోయింది, నేను తిరగాల ప్రజల్లో అని చెప్పేసి వాళ్ళ జగన్ రెడ్డికి ఎట్లా అర్థమైందో ఈ కేతిరెడ్డి కూడా అర్థమైంది. అర్థమైందా? అంత ఎక్కడ భూ కబ్జా చేసినాడు, ఎక్కడెక్కడ కొండ కట్టాడు, కొండ మీద కోట కట్టాడు, ఎన్ని స్టీమర్లు ఉన్నాయి, బోట్లు, ఎన్ని గుర్రాలు ఉన్నాయి, ఎంత కంకర ఇది, ఎంత ఇసుక దోపిడీ చేశాడు, ఎన్ని భూ కబ్జాలు చేశాడు, ఎన్ని కొండలు మాయం చేశారు, ఎంతమంది కొంపలు కూల్చారు ధర్మవరంలో, ఎంతమందిని కాళ్ళు ఎరగొట్టించినారు, ఎంతమందిని చంపించినారు, ఇవి కూడా తిమ్మలేదు పాంప్లెట్. అవి ఇవి బేరీజ్ చేసుకొని చిత్రగుప్తుడు అది వేస్తారు ప్లస్లు మైనస్లు, ఇవి అది కూడా మంచితే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటాడు. ఎందుకంటే ఆర్బీఐ దీపం వెళ్తురు ఎక్కువ అయిపోయింది. రాష్ట్రంలో జగన్ రెడ్డి పని అయిపోయింది, ధర్మవరంలో కేతిరెడ్డి పని అయిపోయింది.
అలాగే సచివాలయాలు.
వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.